Warangal జిల్లా మార్కెట్ వ్యవస్థను కార్పొరేట్ శక్తులకు అప్పగించేందుకే నూతన వ్యవసాయ మార్కెటింగ్ విధానంతెచ్చిందని సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కన్వీనర్ పెద్దారపు రమేష్ అన్నారు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను దొడ్డదారిన అమలు చేసేందుకు మోడీ ప్రభుత్వ కుట్ర పన్నుతుందని చెప్పారు. పంటల మద్దతు ధర, రైతాంగ హక్కులకే జరిగే ఉద్యమాలపై నిర్బంధాన్ని ఆపాలి అని ఎస్కేఎం ఆధ్వర్యంలో warangal హెడ్ పోస్ట్ ఆఫీసర్ సెంటర్లో నూతన పాలసీ పత్రాల దగ్ధం చేసి భారీ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెద్దారపు రమేష్, సోమిడి శ్రీనివాస్, ఈసంపల్లి బాబు, కె బాబురావు, చిర్రసూరి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్, శ్రీనివాసులు మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధర చట్టం చేయకుండా కేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు దోచుకునేందుకు వీలుగా కేంద్ర నూతన వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని తీసుకువచ్చిందని, ఇది దేశ వ్యవసాయానికి, వాస్తవ సాగుదారులకు, ప్రజలకు ఎంతో హానికరమని అన్నారు.
ఆ రైతు చట్టాలను వ్యతిరేకించి నల్ల చట్టాలని ఈరోజు కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసిన పరిస్థితి ఉంది. అవే చట్టాలని ఇప్పుడు మళ్ళా దొడ్డిదారున ఈరోజు చావు తప్పి కళ్ళొట్టపోయిన విధంగా అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం నూతన వ్యవసాయ మార్కెట్ విధానం పేరుతోటి ఆ నల్ల చట్టాలను అమలుకు పూనుకుంటా ఉంది. ఇది రైతు వ్యతిరేకమైనటువంటిది, దేశ వ్యవసాయ విధానానికి వ్యతిరేకమైనటువంటి చట్టం. అదే సందర్భంలో రైతులకు కావలసినటువంటి పంటల మద్దతు ధర చట్టాన్ని, అదేవిధంగా రుణ విముక్తి చట్టాన్ని చేయాలని చెప్పేసి అని రైతులు డిమాండ్ చేస్తా ఉంటే హామీ చేస్తామని చెప్పేసి అని మాట ఇచ్చినటువంటి మోడీ ప్రభుత్వం వాటిని అమలు చేయకపోవడం అనేటువంటి చాలా అన్యాయం, విడ్డూరం. వాటిని అమలు చేయాలని చెప్పేసి అని ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేస్తున్నటువంటి రైతుల పైన విచక్షణ రహితంగా అణిచివేత చర్యలో పూనుకొని నిర్బంధాన్ని ప్రయోగించి ఈ రోజు అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టి జైలులో పంపిన పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఈ పోరాటానికి మద్దతుగా నిలిచినటువంటి ఎస్కేఎం జాతీయ నాయకుడు దలైవాలా ఈ రోజు ఆమరణ నిరాహార చేపడితే కనీసం పట్టించుకోకపోదా ఇబ్బంది చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసమే రైతు వ్యతిరేక విధానాలు విడనాడాలి. ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని దేశం అంతా కూడా ఈరోజు 100కి 70% వ్యవసాయం మీద ఆధారపడిన కనీస స్పృహ కోల్పోకుండా ఉండాలి అని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతు
ఎస్కేఎం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వ్యవసాయ నల్ల చట్టాలను ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్నదో ఉపసంహరించుకుంటామని ఎన్నికలకు ముందు ఉపసంహరించుకుంటాం అనేది చెప్పి ఆ యొక్క రైతుల కార్యక్రమాన్ని విరమించుకునే విధంగా చేసింది. మరి చేసిన సందర్భంగా ఇప్పటి వరకు కూడా ఆ చట్టాలను విరమించుకోకపోగా మరియు మరింత బలోపేతం చేస్తూ ఈ యొక్క మార్కెట్ విధానాన్ని ప్రైవేట్ పరం చేసే విధంగా కానీ, ఆ రకంగా వ్యవసాయాన్నే మొత్తం నిర్వీర్యం చేసే విధంగా బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నది. అదే కాకుండా ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ ఉద్యమంలో పాల్గొన్న రైతాంగాన్ని జైల్లో పెట్టడం కానీ, అక్కడ అమర నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రైతు ఏదైతే ఉన్నదో ఆ రైతును కూడా కనీసానికి పరామర్శించకపోవడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా తీసుకోవడం అనేది జరిగింది. మన warangal జిల్లాలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం దీన్ని విరమించుకోకపోతే మరింత ఈ ఉద్యమాన్ని, ఆందోళనను మరింత బలోపేతం చేసే విధంగా మా రైతు సంఘాలు మరింత కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవడం అనేది జరుగుతున్నది. ఈ సందర్భంగా బీజేపీకి మేము హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా చట్టాలను రద్దు చేయండి, బేషరతుగా రైతాంగం వ్యవసాయం చేసుకునే విధంగా ప్రోత్సహించండి. మా పేద రైతులను ఆ రకంగా ప్రోత్సహించే విధంగా మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క ఆర్థికం కూడా ఆ పేద రైతులకు సమకూర్చాలనే విధంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. నా పేరు.